Hi viewers, Hyderabad property viewers అందరికీ మేము ముందుకు ఒకటి అర్జెంట్ 2 BHK flat సేల్కు తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఎందుకంటే వీడియోని డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఇది మనకు 2 BHK flat 1250 SFT అండి. థర్డ్ ఫ్లోర్లో ఉంది. టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. ఈస్ట్ నార్త్ ఫేసింగ్ ఉంటుందండి. ఇది మనకు ఈస్ట్ కార్నర్ ఫ్లాట్ అండి. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. ఇది ఫ్లోర్కు 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ 5 ఫ్లోర్స్ 10 ఫ్లాట్స్ వస్తాయండి. మనకి ఇది UDS వచ్చేసి 40 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది మనకు 2 బెడ్రూమ్లో 2 అటాచ్ బాత్రూమ్స్ ఉంటుంది. చిన్న చిన్న ప్యాచ్ వర్క్స్ ఉన్నాయి కదా కనిపిస్తేది, అది చేసిస్తా అని చెప్పారు ఓనర్స్ వాళ్ళు. ఇది అర్జెంట్ సేల్కు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు సైట్ విజిట్ చేయండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇక్కడ మనకు బాల్కనీ కూడా ఇచ్చారు, చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి బాల్కనీ ఇచ్చారు. ఇది గోద్రేజ్ కబోర్డ్స్ వాడుతున్నారండి వీళ్ళు. ఇవి ఫిట్టింగ్ చేపించారు, ఎక్స్ట్రా చేపించుకున్నారు. ఇక్కడ గ్రిల్ కూడా ఉంది. ఇది అర్జెంట్ సేల్ ఉందని చెప్పేసి నైట్ తీయాల్సి వచ్చింది వీడియో. ఇది మనకు ప్రైస్ వచ్చేసి 60 lakhs అండి, ఇంక్లూడింగ్ అంతా, ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్తో కలిపి 60 lakhs negotiable అయితే ఉంటుందండి. ఒక కార్ పార్కింగ్ ఉంది. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్. ఇదంతా మనకు డైనింగ్ ఏరియా. ఇదంతా డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు రైట్ సైడ్లో. ఇక్కడ అంతా డైనింగ్ ఏరియా, ఇదంతా లెఫ్ట్. ఇక్కడ పూజ గది, ఇది పూజ గది రూము. ఇది పూజ గది రూము. ఇది మనకు ఓపెన్ కిచెను. ఓపెన్ కిచెన్ నుంచి కూడా మనకు వాష్ ఏరియా ఉంది, చూపిస్తాను చూడండి. ఇదంతా మనకు వాష్ ఏరియా. ఇది మనకు అల్వాల్ సెయింట్ మైకేల్ స్కూల్ దగ్గర సూర్యనగర్ కాలనీలో వచ్చిందండి. ఇది మనకు సూర్యనగర్ కాలనీ. ఇదంతా కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయి ఉంది. చిమ్నీ ఇస్తారు. ఈ కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయి ఉందండి. 6 years old property. ఇది అర్జెంట్ సేల్కు ఉంది. సూర్యనగర్, అల్వాల్ సూర్యనగర్ కాలనీలో. ప్రైస్ అయితే తగ్గుద్దండి. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా డైనింగ్ ఏరియా, మాస్టర్ బెడ్రూమ్. ఇది మనకు GHMC అప్రూవల్లో ఉంది. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇది గోద్రేజ్ చేపించుకున్నారండి ఇవన్నీ. ఇదంతా గోద్రేజ్, ఖరాబ్ కాదు, మంచి క్వాలిటీతో చేపించారు. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. 2 బెడ్రూమ్లో 2 బాత్రూమ్స్ ఉన్నాయండి. ఇది మనకు బాత్రూమ్.
ఇది మనకు 1250 SFT అండి. 3rd ఫ్లోర్లో ఉంది. Uds వచ్చేసి 40 sqyards వస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయగలరు. ఇదంతా హాల్ అండి. ఇది అర్జెంట్ సేల్కి వచ్చిందండి. 60 lakhs negotiable అయితే ఉంటుంది. AlwalSurya Nagar colony అండి. Thank you అండి. Thank you for watching. Thank you.